18,000, 18,000, 18,000, 18,000, 100, 100, 200, 200, 300, 400, 400, 500, 500, 500, 600, 600, 700, 700, 700, 18,700, 800, 800, 900, 19,000, 19,000, 19,000, 19,000, 100, 100, 200, 500, 15 బస్తాలు, 200, 200, 19,200, 19,200, దో, 300, 300, డబల్ సెవెన్, 400 అన్న, 400, 400, 400, 400, 50, 450, 450, 450, 450, 19,450 రూపాయలు, 19,450 రూపాయలు, దో, 450, 450, 450, 450,
ఆరు ఆరు. ఏ కాదు, నిన్న ఆరు.
450, 450, 450, ఐదన్నా, 450, 450,
అన్న, కానీ నిన్నటి రేట్ రాసుకో.
5 రూపాయలు, 19,500, 19,500, 19,500,
నా బిఎన్ సరే సరే, నిన్నటి రేట్
500, 500, దో, 500 అడై, 19,500, 500, 500, 500, 500 కొట్టేస్తున్నాను.
15 బస్తాలేగా. కానీ అన్న, నిన్నటి రేట్ రాసుకో. 50 రూపాయల మీద కొట్టాము, 50 రూపాయలు రాయ.
19,500, 19,500, దో, 19,500.
19,500 జెండా.